హాయ్ అండి, welcome to prithichanel. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ స్వీట్ రెసిపీ అండి. ఇది కేవలం ప్రతి ఇంట్లో తప్పనిసరిగా ఉండే మూడే మూడు వస్తువులతో సింపుల్గా పదే పది నిమిషాల్లో చేసుకోవచ్చు స్వీట్. ఇంకెందుకు ఆలస్యం, రండి మరి వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ముందుగా ఒక కడాయిలో ఒక స్పూన్ నెయ్యి యాడ్ చేసుకోవాలి. అందులో ఒక కప్పు బొంబాయి రవ్వ వేసుకొని నెయ్యి అంతా పీల్చుకునేటట్టు ఫ్రై చేసుకోవాలి. బొంబాయి రవ్వ అంతా కూడా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి మనము. చూడండి, కలర్ అంతా కూడా చేంజ్ అయింది. ఇప్పుడు కొంచెం వేడి వేడి పాలు ఒక గ్లాస్ పోసుకోవాలి. బొంబాయి రవ్వ మిశ్రమం అంతా కూడా ఒకసారి కలుపుకోవాలి. ఈ పాలల్లో బొంబాయి రవ్వ అంతా కూడా ఉడుకుతుందండి. ఇప్పుడు మంట చిమ్మ సిమ్లో పెట్టుకోవాలి. బొంబాయి రవ్వ ముద్దలు కట్టకుండా కలుపుకుంటూ గట్టి దగ్గర పడ్డాక ఒక కప్పు షుగర్ యాడ్ చేసుకోవాలి. ఏ కప్పు అయితే మనం బొంబాయి రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు షుగర్ యాడ్ చేసుకోవాలి. ఇంతేనండి ఇంగ్రీడియంట్స్. ఇంక ఇదంతా కూడా దగ్గర పడే వరకు బాగా కలుపుతూ ఉండాలి. ఎందుకంటే ఉండలు కట్టేస్తుంది. షుగర్ అంతా వేసాం కదా, మళ్ళీ లిక్విడ్ అవుతుంది పాకం కరిగే కొద్దీ. ఇప్పుడు దగ్గర పడ్డాక ఒక స్పూను యాలక్కాయ పొడి వేసుకోవాలి. ఒక స్పూన్ నెయ్యి యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి రౌండ్ కలుపుకున్నాక మళ్ళీ ఇంకో స్పూన్, అలాగా రెండు స్పూన్ల వరకు నెయ్యి యాడ్ చేసుకుంటూ ఒకసారి బాగా కలుపుకోవాలండి. చూసారు కదా, స్వీట్ మిశ్రమం అంతా కూడా బాగా దగ్గర పడింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ మిశ్రమాన్ని అంతా పరుచుకుంటూ మనము చల్లారనిచ్చుకోవాలి. ఇప్పుడు స్వీట్ మిశ్రమం అంతా చల్లారిపోయిందండి. ఇప్పుడు మనము బాల్స్ కింద లడ్డూలు చుట్టేసుకుందాము. ఇంకెందుకు ఆలస్యం. ఇప్పుడు చేతికి కొంచెం నెయ్యి రాసుకోవాలి. మిశ్రమం అంటుకోకుండా చేతికి కాస్త నెయ్యి రాసుకుంటూ క్లబ్ చేస్తూ మొత్తం అంతా కూడా బాల్స్ కింద చిన్న చిన్న బాల్స్ మనకు నచ్చిన సైజులో బాల్స్ చేసుకుంటే అప్పటికప్పుడు చేసుకున్న స్వీట్ అయితే రెడీ అయిపోయింది. ఈ విధంగా మీరు చేసి ఇంట్లో అప్పటికప్పుడు వచ్చిన గెస్ట్లకి, అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చిన గెస్ట్లకి చాలా సింపుల్గా తేలిగ్గా మంచి స్వీట్ చేసి పెట్టచ్చు. ఇంకెందుకు ఆలస్యం, ఈ స్వీట్ రెసిపీ మీరు ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు ఎలా నచ్చిందో, ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. Thank you for watching అండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇప్పటి వరకు నాకు సబ్స్క్రైబ్ చేస్తూ సపోర్ట్ చేసినందుకు thank you.